ఎలా ఉంది మేడం బీఫామ్ తీసుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఖచ్చితంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా బీఫామ్ తీసుకొని దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని నియోజకవర్గంలో విజయకేతన ఎగరేయడానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన శ్రేణులు అందరం కలిసి రెడీ అవుతున్నాం. ఈరోజు వాళ్ళు ముందుండి నన్ను నడిపిస్తున్నారు అందరూ కూడాను. ఖచ్చితంగా ఈసారి వచ్చేది మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. నెల్లిమర్లలో కూడా విజయకేతన ఎగరేస్తాం.
నెల్లిమర్లలో ఎలా ఉంది మేడం? అక్కడ మీరు ప్రచారం ఎలా జరుగుతుంది? అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని?
మొట్టమొదట నేను తెలుగుదేశం నాయకుల గురించి చెప్తాను. మాకు తెలుగుదేశం నాయకుల నుంచి పూర్తి సహకారం అందుతున్నది. అక్కడ మహంతి చిన్నంనాయుడు గారని 75 సంవత్సరాలు ఆయనకి, ఆయన మండల ప్రెసిడెంట్, రకరకాల హోదాల్లో చేశారు ఆయన. ఆ పెద్ద ఆయన నాతో ఈ మండుటెండలో ఎండ తీవ్రత ఉన్నప్పుడు మొత్తం వాళ్ళ టీంని అందరినీ సమన్వయపరిచి పొద్దున్న 8 గంటల నుంచి రాత్రి 9 గంటల దాకా ప్రతి గడపకి నాతో పాటు తిరుగుతున్నారు. అది కమిట్మెంట్. అంత కమిట్మెంట్తో మేమందరం ముందుకెళ్తున్నాం. బీజేపీ మా నాయకులు కూడా మాతో వస్తున్నారు, శ్రీధర్ గారు వస్తున్నారు. అందరం కలిసి ఈసారి ప్రజలకు చెప్తున్నది ఒక్కటే, ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి, ప్రజలకి న్యాయం జరగాలి, రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్ళాలి. ఈ 10 ఏళ్లలో రాష్ట్రం కనీసం ఒక 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మనం అందరం కలిసి దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే ప్రజలు బాధపడుతున్నారు. వాళ్ళ కోసం ఈ పొత్తు, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ పొత్తు, సంపద సృష్టించడానికి ఈ పొత్తు. కాబట్టి ప్రజలందరూ కూడా అయితే గట్టిగా నీరాజనాలు పలుకుతున్నారు. ఈసారి వార్ వన్ సైడ్ అవుతుందని నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను.
ఇకపోతే మీ నెల్లిమర్లకు సంబంధించి ఎలాంటి అభివృద్ధి మొదట చూపించబోతున్నారు మేడం? గెలిచిన తర్వాత ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అక్కడ?
నెల్లిమర్ల నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు, వలసలు వెళ్ళిపోతున్నారు. వలసలు వెళ్ళినా కూడా ఉద్యోగాలు సరిగా రావట్లేదు. ఈ వలసలు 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 అనేవి ఖచ్చితంగా నేను ఆపాలి. ముఖ్యంగా మత్స్యకారుల్లో వలసలు ఆపాలి, వాళ్ళ జీవన విధానం మారాలని నేను కోరుకుంటున్నాను. యువతకి, మత్స్యకారులకి, యాదవులకి, గొర్రెల కాపర్లు వీళ్ళందరికీ కూడా, షరాబులకి, వీళ్ళందరికీ నేను అండగా ఉంటానని ఈరోజు చెప్పడం జరుగుతున్నది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్స్కి కూడా అటు ఆర్మీ కానీ, సిఐఎస్ఎఫ్ కానీ, గవర్నమెంట్ గ్రూప్ 2, గ్రూప్ 4 ఎగ్జామ్స్కి కానీ వీటన్నిటికీ కూడా మా నియోజకవర్గంలో నేనైతే ఖచ్చితంగా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాను. ఆ శిక్షణా కేంద్రాల ద్వారా యువత అధికంగా ఉత్తీర్ణులు అయ్యేటట్టు కూడా మనం ప్రయత్నాలు చేయడం జరుగుతున్నది. దానికి నేను ఫుల్గా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాను. ఆ విషయంలో కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కానీ దానికి కానీ. ఇంకొకటి ముఖ్యంగా మా నియోజకవర్గంలో మంచినీటి, తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. తాగునీరు, సాగునీరు, తాగునీరు ప్రజలకి, సాగునీరు రైతులకి అందించి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడం, వాళ్ళకి అండగా ఉండడం నేను ముఖ్య ఎజెండాగా తీసుకున్నాను. దాని మీద కూడా ప్రజలకు నేను ఇస్తున్న హామీ ఏంటంటే, నేను వచ్చిన 1 ఇయర్ లోపలే ప్రతి ఇంటికి కొళాయి వస్తుంది, కొళాయిలో రక్షిత మంచినీరు వస్తుంది. అలాగే సాగునీటి ప్రాజెక్టులు అన్నిటి మీద పనిచేస్తాం, రైతులకి సాగునీరు అందిస్తాం. తోటపల్లి కాలువ, అలాగే సాగునీరుకి తాగునీరుకి మాకు చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ రామతీర్థ సాగర్ ప్రాజెక్టు, దాన్ని పూర్తి చేయడానికి దాన్ని ఒక ఎజెండా పెట్టుకొని నేను ముందుకెళ్తున్నాను. ఖచ్చితంగా అది పూర్తి చేస్తాను. అది పూర్తి చేసి ఆ ప్రాజెక్ట్ వల్ల నష్టపోతున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టు నేను చేస్తానని ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాను.
Right madam, thank you madam, all the best మీకు.